తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to SumanTV. నేను ప్రవీణ్. రైతులకు చాలా వరకు ఉపయోగపడేటువంటి ఒక పరికరం దగ్గరికి ఈరోజు మనం రావడం జరిగింది. ఇందులో ప్రధానంగా రైతులు వాళ్ళ పొలాల్లో పిచికారీ చేసేటువంటి సమయంలో ఏదైతే వాళ్ళు చేతి పంపులు వాడుతూ ఉంటారు, దానివల్ల చాలా వరకు వాళ్ళ ముఖాలపై పడ్డము, అనేక రోగాలు రావడం, అనేక ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. అంతేకాకుండా పొలాల్లోకి వెళ్ళిన సందర్భాలలో కొన్ని సందర్భాలలో అందులో క్రిమి కీటకాలతో పాటుగా పాములు లాంటివి ఉండడం కూడా రైతులకు చాలా ఇబ్బందికరంగా మారుతా ఉన్నాయి. కొన్ని సందర్భాలలో పాము కాటుకి ఎంతోమంది రైతులు బలైపోతా ఉన్నారు. వీటి కోసమే రైతుల కోసం ఒక ఉపయోగపడేటువంటి పరికరాన్ని తీసుకురావడం జరిగింది. డ్రోన్ టెక్నాలజీని ఈ రోజుల్లో అందరూ వాడుతూ ఉన్నారు. అయితే ఈ డ్రోన్లకు సంబంధించి దాదాపుగా కూడా అన్ని పంటలకు డ్రోన్తో ఉపయోగించుకోవచ్చు. అన్ని పంటలలో కూడా ఈ యొక్క డ్రోన్ పరికరాన్ని ఉపయోగించుకొని కంప్లీట్గా కూడా పంపింగ్ చేయవచ్చు. దానికి పిచికారీ చేసుకునే విధంగా కూడా డ్రోన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఒక డ్రోన్కి సంబంధించి ఎన్ని వెరైటీస్ ఉన్నాయి, దీంట్లో ఎన్ని లీటర్స్ ఆఫ్ లిక్విడ్ వేయొచ్చు, దానిలో ఎన్ని ఎకరాల వరకు స్ప్రే చేయవచ్చు అనేది నేరుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటుగా ఒక కంపెనీకి సంబంధించిన డ్రోన్ కంపెనీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. ఆయన పేరు, ఆయన డీటెయిల్స్ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Hi sir. Sir మీ పేరు?
నా పేరు సుమన్ అండి. ముందుగా సుమన్ టీవీ ప్రేక్షకులకు మరియు సుమన్ టీవీ ఛానల్ వారికి ధన్యవాదములు.
సార్, అసలు యాక్చువల్ ఏంటంటే రైతులు ఎదుర్కొనేటువంటి ప్రధాన సమస్య వాళ్ళు పొలాల్లో హార్వెస్టింగ్ చేసేటప్పుడు కావచ్చు, లేదంటే ఈ ఏదైతే స్ప్రేయింగ్ చేసేటప్పుడు సో హ్యాండ్ పంప్ను యూజ్ చేయడం, లేదంటే అప్పట్లో సౌండ్ వచ్చేటువంటి బొర్రు పంపులో యూజ్ చేయడం, ఇట్లాంటివన్నీ యూజ్ చేస్తూ ఉంటారు. సో ఈ డ్రోన్ టెక్నాలజీని సో రైతులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది?
సార్, డ్రోన్ అనేది మెయిన్గా ఈరోజు రైతులకి ఖర్చు తగ్గుతుంది చాలా వరకు కూడా. ఒకటి వాటర్లో ఖర్చు తగ్గుతుంది, రెండోది రసాయనం తగ్గు తగ్గు తగ్గుతుంది. ఒక ఎకరానికి వచ్చేసి మనము స్ప్రేయింగ్ చేసుకుంటే హండ్రెడ్ ఎంఎల్ వేసుకోవాల్సి ఉంటుందండి. అదే మనం డ్రోన్తో స్ప్రే చేసుకుంటే సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్స్ మనం కవర్ చేసుకోవచ్చు. ఇంకా ఇది ఒక మెయిన్గా ఖర్చు తగ్గించుకోవచ్చు దీనివల్ల. ఇంకోటి నీరు కొరత తగ్గుతుంది. రెండోది ఏంటంటే మనకు లేబర్ కొరత కూడా తగ్గుతుందండి. మెయిన్గా ఈ రోజుల్లో వ్యవసాయం చేసే వాళ్ళు చాలా తక్కువ మంది, అందులో కూడా ఈ వ్యవసాయం చేయడానికి కూలీలు రావడం కూడా చాలా తక్కువ మందిగా ఉన్నారు.
సో మీ దగ్గర ఎన్ని వెరైటీస్ ఆఫ్ డ్రోన్స్ ఉన్నాయి, అవి ఎన్ని ఎకరాల వరకు స్ప్రే చేయగలుగుతారు?
మా దగ్గర ప్రజెంట్ అయితే నాలుగు రకాల డ్రోన్స్ ఉన్నాయండి. దీనిలో వచ్చేసి A G three six five M అండి. ఇది ఇది లెవెన్ లీటర్స్ ట్యాంక్ కెపాసిటీ ఉంటుంది. టెన్ లీటర్స్ వాటర్ అండి, వన్ లీటర్ లిక్విడ్ అండి. టోటల్గా లెవెన్ లీటర్స్ ఇది. దీని ట్యాంక్ కెపాసిటీ లెవెన్ లీటర్స్ ఉంటుంది. ఇది వచ్చేసి దీంతో ట్వంటీ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీతో మనం ఫ్లయింగ్ చేస్తాం. ఇది ఇది ఒకసారి ఛార్జింగ్ అవ్వడానికి మినిమం ఫిఫ్టీ మినిట్స్ పడుతుంది బ్యాటరీ ఛార్జింగ్ అవ్వడానికి. దాని ఫ్లయింగ్ టైం వచ్చి ట్వంటీ నుంచి ట్వంటీ మినిట్స్ ఫ్లయింగ్ టైం వస్తుంది మనకి ఇది.
Twenty to twenty five.
అవునండి.
Okay, so ఇంకా ఏం వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ?
దీంట్లో వచ్చేసి ఇది లేటెస్ట్ మోడల్ అండి. ఇది ఇది వచ్చేసి ఎక్స్ సిక్స్ ప్లస్ అండి. ఇది ఇది ఎక్స్ ఎయిట్ మోటార్స్ అండి. ఇది దీనికి దీని డిఫరెంట్ ఏంటంటే ఇది ట్వంటీ లీటర్స్ ట్యాంక్ కెపాసిటీ, ఇది అది లెవెన్ లీటర్స్ ట్యాంక్ కెపాసిటీ అండి. అది
ఓకే, నేను ఛార్జ్ టైం ఎంత ఉంటుంది?
దీని ఛార్జింగ్ టైం వచ్చి దీనికి స్మార్ట్ బ్యాటరీస్ ఉంటుంది. ఇది వచ్చి మీకు హాఫ్ అన్ అవర్లో ఛార్జ్ అయిపోతుంది.
ఓకే, అప్ టు ఎన్ని మినిట్స్ వరకు?
థర్టీ మినిట్స్ వరకు వస్తుంది.
Up to thirty minutes, half an hour అంటే థర్టీ టు థర్టీ.
అవునండి
ఓకే. సో ఇది అంటే ఎన్ని ఒక ఎకరం వరకు డిస్టెన్స్, ఎంత డిస్టెన్స్ వరకు రీచ్ అవుతుంది? అండ్ రైతు ఎక్కడ నుంచి స్ప్రే చేయగలుగుతాడు? గట్టు మీద నుంచి ఎంత డిస్టెన్స్ వెళ్తుంది?
సార్, గట్టు నుంచి మనకు మినిమం యావరేజ్ మనకి టూ కిలోమీటర్స్ రేంజ్ ఉంటుంది. ఇది టూ కిలోమీటర్స్ రేంజ్లో ఉంటుంది కాబట్టి డీజీసీ అప్రూవ్ ప్రకారం దీన్ని మనం ఫైవ్ హండ్రెడ్ మీటర్స్కి లాక్ చేస్తాం. దీన్ని హైట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ మీటర్స్ ఉంటుంది, లెంత్ వచ్చేసి వన్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ వరకు స్ప్రే చేస్తుంది.
Up to five hundred meter. So దీనివల్ల యూజెస్ ఏంటి, అంటే రైతులకు ఉన్నటువంటి బెనిఫిట్స్ ఏంటి ఇంకా?
మెయిన్గా దీనివల్ల యూజ్ చేస్తుంది అంటే సార్, ఫస్ట్ మనకు మెయిన్గా దీంతో స్ప్రేయింగ్ వల్ల కెమికల్స్ వల్ల మెయిన్గా క్యాన్సర్ వచ్చే రోగాలు ఉన్నాయి కదండి, దాని నుంచి మనకు నివారణ పట్టవచ్చు మనం దీన్ని.
సో దీని స్ప్రే ఎక్కడ నుంచి అవుతుంటుంది? స్ప్రేకి ఎన్ని ఎన్ని స్ప్రేయర్స్ ఉన్నాయి?
దీని నాజిల్స్ ఉంటాయండి, ఇవన్నీ దీన్ని సైంటిఫిక్ నాజిల్స్ అంటారు. ఈ నాజిల్స్ ఫోర్ ఉంటాయండి. ఇది
ఓకే, దీనికి ఎన్ని ఉంటాయి?
దీని రెండు ఉంటాయండి.
దీనికి రెండు.
అవి నాలుగు ఉంటాయి, ఇవి రెండు ఉంటాయి.
ఓకే, ఎంత డిస్టెన్స్లో స్ప్రే అవుతుంటుంది?
ఇది మినిమం మనకు గ్రౌండ్ నుంచి మ్యాంగో మ్యాంగో వరకు చేసుకోవచ్చు అండి. మినిమం ఏ క్రాప్ నుంచి ఫోర్ ఫీట్స్ నుంచి మనం హైట్ మనం స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, ఏ పంటకైనా ఫోర్ ఫీట్స్.
ఏ పంటకైనా? ఓకే. సో స్ప్రేయింగ్కి సంబంధించిన దాంట్లో అంటే డైరెక్ట్గా నేరుగా దాంట్లో పడిపోయేటువంటి ఛాన్సెస్ ఉంటాయి.
సార్ ఇది స్ప్రే వల్ల ఏంటంటే డ్రోన్తో స్ప్రే చేయడం వల్ల కరెక్ట్గా దీన్ని ఎట్లా పడుతుంటే వర్షం పడినట్టు మొక్క మీద ఎట్లా వర్షం పడుతుందో అలాగే ఆకు నుంచి కాండం నుంచి కింది వరకు మొక్క కింది వరకు కూడా స్ప్రేయింగ్ పడుతుంటుంది. ఇది ఇది వచ్చి థర్డ్ మోడల్ అండి. దానికి డిఫరెంట్ ఏంటంటే దీని వింగ్స్ అనేది సైడ్ షిఫ్ట్ అవుతుంటాయి, ఎందుకంటే ఇది బైక్ మీద మనకు మనకు క్యారీ చేసుకోవడానికి ఈజీ ఉంటుంది. ఆ మిగతా రెండు డ్రోన్స్ అయితే కూడా వాటిని అంటే త్రీ వీలర్ కానీ ఫోర్ వీలర్ మీద క్యారీ చేసుకోవచ్చు. ఇదైతే రైతు డైరెక్ట్గా టూ వీలర్ మీద క్యారీ చేసుకుని వెళ్ళిపోవచ్చు. దీన్ని డైరెక్ట్ దాని మీద పెట్టేసుకొని పైన కవర్ కప్పేసుకోవచ్చు అండి. అది సైడ్కు బ్యాటరీస్ పెట్టుకోవచ్చు, వన్ సైడ్ చార్జర్ పెట్టుకోవచ్చు, దాంతో క్యారీ చేసుకోవచ్చు దీన్ని.
ఓకే. సో దీనికి ఎన్ని స్ప్రేయర్స్ ఉంటాయి? దీంట్లో ఎన్ని లీటర్స్ పడుతుంది? దీనికి ఎంత?
సేమ్ ఫీచర్స్ దాన్ని కూడా అది కూడా టెన్ లీటర్ క్యాంపర్ డీజిల్. ఇది ఇది వచ్చేసి కూడా ఫోర్ నాజిల్సే ఉంటాయి.
ఓకే. సో ఎంతవరకు చార్జబుల్ టైం ఎంత ఉంటుంది?
సేమ్ అది కూడా ట్వంటీ టూ మినిట్స్ అండి. ఇది కూడా Twenty minutes.
Twenty two minutes.
ఇది కూడా బైక్ మీద మోడల్ చేసుకోవడం అనుకోండి. దీని వింగ్స్ వచ్చేసి డౌన్ వింగ్, ఇదేమో సైడ్కి పోతుంది అండి, ఇదేమో కిందికి వస్తుంది.
Okay. So చాలా వరకు ఏంటంటే కొన్ని సందర్భాల్లో రైతులు స్ప్రేయింగ్ చేసేటప్పుడు ఈ విరిగిపోవడం కానీ, కొన్ని స్పేర్ పార్ట్స్ పోవడం కానీ, కొంత రిపేర్స్ రావడం కానీ ఇటువంటి జరుగుతాయి. సో వీళ్ళకి ఎట్లాంటి అరేంజ్మెంట్స్ ఇస్తా ఉన్నారు? వీళ్ళు ఎక్కడ అప్రోచ్ అవ్వాలి?
దీంట్లో దీంట్లో మేము డోర్ టు డోర్ సర్వీస్ ఇస్తున్నామండి. వన్ ఇయర్ వారంటీ ఉంటుంది, one year free of cost service ఇస్తున్నాం మేము. డోర్ టు డోర్ సర్వీస్ ఇస్తున్నాం. పాన్ ఇండియా మొత్తంలో మేము సర్వీస్ పాయింట్స్ పెట్టుకున్నాం. పాయింట్స్ అంటే కొన్ని కంపెనీస్ ఏంటంటే పాయింట్స్ పెట్టుకుంటారు. అట్లా కాకుండా మేము ఏం చేస్తామంటే డ్రోన్ ఎక్కడైతే రిపేర్ వస్తుందో అదే ప్లేస్కి వెళ్ళి మేము సర్వీస్ ఇస్తున్నాము. అంటే మేము కొంతమంది పర్సన్స్ పెట్టాము, టూ డిస్ట్రిక్ట్స్ ఒక పర్సన్ పెట్టాము. ఆ పర్సన్కి ఓన్లీ సర్వీస్ అలర్ట్ చేసామండి. ఎక్కడైతే ప్రాబ్లం వస్తుందో అక్కడికి ట్వంటీ ఫోర్ అవర్స్ మా పర్సన్ రీచ్ అవుతాడు. రీచ్ అయ్యి సర్వీస్ మొత్తం క్లియర్ చేసుకుంటాడు, ఏ ప్రాబ్లం ఉన్నా కూడా.
అంటే ఇప్పుడు డ్రోన్ తీసుకోవాలి అని రైతు అనుకుంటే రైతుకి ఏమైనా క్వాలిటీస్ ఉండాలి? అంటే మీన్ అంటే కొందరికి ట్రైనింగ్ డ్రోన్ ఆపరేటింగ్ రాదు, మరి కొందరికి అసలు డ్రోన్ గురించి తెలియని వాళ్ళు కూడా రైతులు ఉన్నారు. సో వాళ్ళకి ఎట్లాంటి ట్రైనింగ్ సెక్షన్స్ ఏమైనా ఇస్తున్నారు?
సార్ డ్రోన్ కొనుక్కోవాలనుకుంటే ఈ రోజుల్లో అందరూ కూడా క్యాష్ అండ్ క్యారీలో కొనుక్కోవడం చాలా తక్కువ మంది సార్. సో దానికి గవర్నమెంట్ ఏం చేసిందంటే బ్యాంక్ నుంచి రుణం ఇస్తున్నది. నైంటీ పర్సెంట్ ఫండింగ్ వస్తుంది, టెన్ పర్సెంట్ డౌన్ పేమెంట్ చేసుకోవాలి. అది కస్టమర్కి వచ్చేసి ఏఎఫ్ఐ లోన్ ఉంటుందండి. అది టెన్ ల్యాక్స్ వరకు ఎలిజిబుల్ ఉంటుంది. ఆ టెన్ ల్యాక్స్ వరకు నైంటీ పర్సెంట్ ఫండింగ్ వస్తుంది. రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వచ్చి fifty to fifty fifty percent sixty paisa పడుతుంటుంది rate of interest. అది సిక్స్ మంత్స్ ఈఎంఐ ఉండే ఇంతకుముందు, కానీ ఇప్పుడు వన్ మంత్ కన్వర్ట్ చేశారు. ఇది అన్ని ఆల్ గవర్నమెంట్ బ్యాంక్స్, ఎస్బీఐ కానీ, సెంట్రల్ బ్యాంక్ కానీ, ఏపీజీ బ్యాంక్స్ కానీ, ఇన్ని ఆల్ గవర్నమెంట్ బ్యాంక్స్ ఇవి లోన్స్ ఇస్తున్నాయి. ఇవి దీనికి సంబంధించిన లోన్కి సంబంధించిన లోన్స్ కూడా పూర్తిగా మేమే కస్టమర్ దగ్గర ఉండి మేము లోన్స్ ఇప్పిస్తున్నాం మేము.
అంటే సర్టిఫైడ్ ఏమైనా కావాలంటే, అంటే నేను ప్రాక్టికల్ సర్టిఫై అంటే సర్టిఫైడ్ ఉండాలా రైతుకు సంబంధించి?
కస్టమర్ ఫస్ట్ లోన్ తీసుకోవాలంటే డీజీసీ అప్రూవ్ ఉన్న డ్రోన్స్ మాత్రమే లోన్స్ వస్తాయి సార్. వాళ్ళకి కూడా ఏంటంటే పైలట్ లైసెన్స్ కూడా ఉండాలి. పైలట్ లైసెన్స్ ట్రైనింగ్ వచ్చి వన్ వీక్ ట్రైనింగ్ ఉంటుంది. వన్ వీక్ ట్రైనింగ్ తర్వాత వాళ్ళకి ఆ లైసెన్స్ మనం forty one thousand five hundred rupees ఉంటుంది లైసెన్స్కి. అది అది టెన్ ఇయర్స్ వ్యాలిడిటీ ఉంటుంది. అది దాంతో అది ఉంటేనే కనుక వాళ్ళు కస్టమర్ లోన్కి వెళ్ళగలుగుతారు. ఎవరి పేరు మీద లైసెన్స్ ఉంటుందో వాళ్ళ పేరు మీద లోన్ వస్తుంది. లోన్ రావడానికి మినిమం వాళ్ళకు వన్ టూ ఏకర్స్ ల్యాండ్ ఉండాలి, వాళ్ళు ఎస్ఎస్సి పాస్ అయి ఉండాలి,
సో మస్ట్ అండ్ should రైతు ఎస్ఎస్సి పాస్ అయి ఉండాలి, దాంతో పాటుగా వాళ్ళకు రెండు ఎకరాల ల్యాండ్ ఉండాలి.
ల్యాండ్ ఉండాలి, సిబిల్ స్కోర్ సెవెన్ హండ్రెడ్ సిబిల్ స్కోర్ ఉండాలి.
ఓకే, ఇంకొక పాయింట్ ఏంటి అని అంటే మేజర్గా రైతులకు వచ్చేటువంటి ప్రధాన డౌట్ ఏంటి అని అంటే మాకు ఎలిజిబిలిటీ ఉంటుందా, మాకు దగ్గరకు వస్తాయా, సో మేము ఎక్కడ అప్రోచ్ కావాలి, సో బ్యాంక్ లోన్ వస్తుందా, సో వీటికి సంబంధించిన డౌట్స్ చాలా మంది రైతులకు ఉంటాయి. సో వాటికి ఏం క్లారిటీ ఇస్తారు? అండ్ మోర్ ఓవర్ ఇంకొకటి ఏంటంటే దీనికి సంబంధించిన ట్రైనింగ్ సెక్షన్ ఎక్కడ ఇస్తారు?
సార్ కస్టమర్కి ఫస్ట్ తనకి ఉండాల్సిన సెవెన్ హండ్రెడ్ సిబిల్ స్కోర్ ఉండి ఉంటే అండ్ ట్రాక్ బాండ్ ఉంటే లోన్ ప్రాసెస్ మొత్తం కూడా మేమే చూసుకున్నాం. అది వన్ మంత్ వ్యవధి పడుతుంది. వన్ మంత్ వరకు మొత్తం డ్రోన్ ట్రాక్ ఉన్న ప్రాసెస్ మొత్తం మేమే చూసుకున్నాం, దగ్గర ఉండి చూసుకొని ఆ డ్రోన్ డెలివరీ కూడా మేము చూసుకున్నాం అంతా కూడా. దీనికి ట్రైనింగ్ వచ్చేసి డీజీసీ సర్టిఫికేట్ కంపెనీ నుంచి డ్రోన్ ఉంటుంది, అది ఎండిఏ అంటాం మేము. అక్కడ కూడా ట్రైనింగ్ ఉంటుంది. పీజేటీఎస్ నుంచి మనం ట్రైనింగ్ ట్రైనింగ్ వస్తుంది అండి అది.
సో ఈ మధ్య కాలంలో ఏంటంటే చాలా మంది ఈ లోన్స్ అవన్నీ కాకుండా కూడా క్యాష్ అండ్ క్యారీ అని చెప్పేసి చెప్తా ఉంటారు. సో కొందరు డైరెక్ట్గా వెళ్ళి ఏంటంటే వాళ్ళు మామిడి తోటలు లేదంటే ఏదైనా పూల మొక్కలు లాంటి తోటలలో ఈ స్ప్రేయింగ్ చేయాలంటే దాని ఇబ్బంది అవుతుందని క్యాష్ అండ్ క్యారీ చేస్తూ ఉన్నారు. సో ఈ క్యాష్ అండ్ క్యారీ చేస్తే ఎంత ప్రైస్ ఉంటుంది, లేదంటే లోన్ ద్వారా వెళ్తే ఎంత ప్రైస్ పడుతుంది?
సార్ క్యాష్ అండ్ క్యారీ చేసిన డైరెక్ట్ పేమెంట్ తీసుకున్నా మనకు సేమ్ ఉంటుందండి. క్యాష్ అండ్ క్యారింగ్ చేస్తే రేట్ ఎక్కువ ఉండదు, లోన్కి వెళ్తే రేట్ తక్కువ ఉండదు. ఎందుకంటే క్యాష్ అండ్ క్యారీ చేస్తే మాకు ఒక రోజు ముందు అమౌంట్ ఇచ్చేస్తే నెక్స్ట్ రోజు మనం డ్రోన్ ఇవ్వగలుగుతాం. అదే లోన్కి వస్తే మాత్రం ఒక వన్ మంత్ ప్రాసెస్ పడుతుంది, అంతే తేడా.
సో కంప్లీట్గా డ్రోన్కి సంబంధించి ఒకవేళ మీరు కూడా డ్రోన్ తీసుకోవాలనుకుంటే కంప్లీట్గా కూడా దానికి సంబంధించిన ట్రైనింగ్, దాంతో పాటుగా రెండు ఎకరాల ల్యాండ్ ఉండాలి, ఎస్ఎస్సి సర్టిఫికేట్తో పాటుగా కంప్లీట్గా డ్రోన్ పై అవగాహన ఉంటే ఖచ్చితంగా కూడా మీరు డ్రోన్ పొందొచ్చు. అండ్ దాంతో పాటుగా ఒకవేళ బ్యాంక్ లోన్ ద్వారా మీరు డ్రోన్ తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా కూడా మీ సివిల్ ట్రాక్ ఏదైతే సివిల్ స్కోర్ ఉంటుందో అది ఖచ్చితంగా బాగుంటే ఖచ్చితంగా కూడా లోన్ ప్రాసెస్ అంతా మేమే చేస్తాం. దాంతోపాటుగా వన్ వీక్ ట్రైనింగ్ సెక్షన్ కూడా ఈ యొక్క డ్రోన్స్ కి సంబంధించిన ట్రైనింగ్ సెక్షన్ కూడా ఇస్తామంటూ కూడా డ్రోన్ కి సంబంధించిన కంపెనీ వాళ్ళు చెప్తా ఉన్నారు. అండ్ ఎలాంటి రిపేర్స్ వచ్చినా మేజర్ గా వచ్చేటువంటి సమస్యలు సాధారణంగా మిషనరీస్ లో ప్రాబ్లమ్స్ రావడం సహజం. అలాంటి ప్రాబ్లమ్స్ కూడా నేరుగా ఫీల్డ్ లోకే మీరు ఎక్కడైతే ఉంటారో అక్కడికే వాళ్ళ యొక్క ఎగ్జిక్యూటివ్స్ రావడము, దానికి సంబంధించిన రిపేర్ని కూడా అక్కడే కంప్లీట్ చేయడం పాటుగా వచ్చిన ప్రతి సమస్యకు సొల్యూషన్ ఇస్తామంటూ కూడా ఈ యొక్క దీనికి సంబంధించిన వ్యవస్థాపకులైనటువంటి కొందరు ఇక్కడ ఉన్నటువంటి ఆపరేటర్స్ చెప్తున్న సిచ్యువేషన్స్ కనబడుతోంది.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.